నమస్తే అండి. నేను మీ దిలీప్. వశీకరణంతో అవతల వాళ్ళ వ్యాపారాలను నాశనం చేయొచ్చు. అవతల వాళ్ళ జీవితాలను పాడు చేయొచ్చా? అవతల వాళ్ళ జీవితాల్లో మనం ఇబ్బందులకు గురి చేయొచ్చా? ఆరోగ్యాన్ని పాడు చేయొచ్చా? ఇలా చాలా రకాలుగా చాలా సందేహాలు చాలా మందిలో మదులుతున్నాయి. ఏమో ఎందుకంటే మన దగ్గరికి చాలామంది జాతకాలు చూపించుకోవడానికి వస్తున్నారు. ఏమండి మా భర్తకు ఉండుండి ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. మాకు ఏం అర్థం అవ్వట్లేదు. డాక్టర్లకు చూపిస్తున్నాం, హాస్పిటల్‌కి చూపిస్తున్నాం. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లము లేదంటున్నారు. జాతకాలు కొంచెం చూడండి అని చూస్తే జాతకాల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు భార్యది, పిల్లలది, భర్తది అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అప్పటిదాకా ఉన్నటువంటి ఆరోగ్యం అనేది క్షీణించడం, అప్పుడు దాకా చాలా చక్కగా ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా ఒక్కసారిగా కొలాప్స్ అవ్వడం, ఎదురుగానే మాకన్నా బిజినెస్ పెట్టారు. వాళ్ళకి మాకన్నా ఎందుకు అంత డెవలప్ అవుతుంది? ఏం జరుగుతుందో మాకు అర్థం అవ్వటం లేదు. మాకు ఇంకా మంచి పేరుంది. వాళ్ళకన్నా క్వాంటిటీ బిజినెస్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మా వ్యాపారం మీద ఎవరు ఏం చేస్తున్నారో తెలీదు. అది వశీకరణం చేసి మా తాలూకా బిజినెస్‌ని లాక్కుంటున్నారా? వశీకరణం చేసి మా తాలూకా ఆరోగ్యాలను పాడు చేస్తున్నారా? మా పిల్లల భవిష్యత్తులను పాడు చేస్తున్నారా? అని చాలామంది చాలా రకాలుగా మన దగ్గరికి వస్తుంటారు. అలాగే పాపం ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఏమండి వశీకరణం చేశారో, ఏం చేశారో తెలియటం లేదు. మరి మా పాప వాళ్ళనే పెళ్లి చేసుకుంటానంటుంది. వాళ్ళనే ఆ అబ్బాయినే ఇంకా అబ్బాయిని ఉండలేక, బతకలేక నేను చనిపోతానని చెప్పి చాలా రకాల ఇబ్బందులు పెడుతుంది. ఎన్నో కౌన్సిలింగ్‌లు కూడా మనం చేయిస్తున్నాం. అయినప్పటికీ కూడా మంచి మంచి డాక్టర్స్ చూపించాం, కౌన్సిలింగ్‌లు చేయించాం. అయినా సరే వాళ్ళు ఏం మాయ పెట్టారో, ఏం మందు పెట్టారో తెలియటం లేదు. మా పాప చేస్తే అవతల వాళ్ళని పెళ్లి చేసుకుంటానంటుంది. లేకపోతే పెళ్లి చేసుకోను అని చెప్పి భీష్మించి కూర్చుంటుంది. ఒక్కరితే కూతురు, కోట్ల ఆస్తి ఉంది. ఏం చేయమంటారు? అసలు ఏం జరుగుతుంది మా కుటుంబాల్లో అని చెప్పి బాధపడేవారు కూడా చాలా మందిని చూసాం. అలాగే అబ్బాయిలు కూడా చాలామంది పాపం తల్లిదండ్రులు ఒక్కగాని ఒక్క కొడుకు ఇలా తయారయ్యాడేటి అని చెప్పి ఇలా బాధపడుతున్న వారిని కూడా చాలా మందిని చూసాం. అలాగే భర్తని పాపం దూరం అయిపోయి పాపం ఆ పిల్లలు మా నాన్న ఇలాగ మా ఇంటికి రావట్లేదని చెప్పుకొని ఏడ్చుకొని ఉన్నటువంటి పిల్లల్ని చూసాం. అలాగే పాపం మహిళలు ఏడ్చుకుంటూ జాతకాలు తీసుకొచ్చి మా భర్త ఇంటికి రావటం లేదు, 2 సంవత్సరాల నుంచి ఇంటికి రావట్లేదు, సంవత్సరం నుంచి ఇంటికి రావట్లేదు, ఎప్పుడొస్తాడండి అని చెప్పి పాపం ఆ జాతకాలు తీసుకొచ్చి ఏడుస్తూ ఏడుస్తూ ఆ తల్లులు పడుతున్నటువంటి ఏడుపు మనం చూస్తూ ఉన్నాం. అంటే జాతకాలు చూసుకున్నా, వాళ్ళ వైవాహిక జీవితాలు చూసుకున్నా సరే పరిస్థితులన్నీ కూడా చాలా చక్కగా ఉంటున్నాయి. ఎక్కడ ఎలాంటి దోషాలు కానీ, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కానీ ఉండటం లేదు. అయినప్పటికీ కూడా అంటే ఈ రోజుల్లో కూడా నమ్ముతారా? ఈ రోజుల్లో కూడా ఇంకా ఉన్నాయా? ఇప్పుడున్నటువంటి ఏఏ టెక్నాలజీ అవ్వచ్చు, ఇంకా సాఫ్ట్‌వేర్ టెక్నాలజీలు అవ్వచ్చు, ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా కూడా ఈ వశీకరణాలు ఉన్నాయా? ఇంకా మనల్ని మాయలు చేసేటువంటి మనుషులు ఉన్నారా? ఇంకా పదార్థాలు తల మీద రాస్తే మనం పిచ్చోళ్ళైపోయి వాళ్ళ వెనకాతలు తిరిగేవుతామా? వాళ్ళ మాటలే వింటామా? అని చాలామంది నవ్విన వాళ్ళు ఉంటారండి. అలాగే నమ్మిన వాళ్ళు ఉంటారు. అలాగే నమ్మలేని వాళ్ళ కోసం మనం ఏమి చెప్పలేం. ఎంత చెప్పినా సరే వాళ్ళు వినిపించుకునే స్థాయికి ఉండదు. చెప్పిన వాళ్ళకి మీకు జీవితంలో మనకి ఒక మంచి రోజు అంటూ వస్తుంది. నేను అందుకే మీరు నా గత 2, 3 వీడియోల క్రితం మీరు చూసినట్లయితే ఇలాంటి విషయాల మీద, ఇలాంటి బాధలు పడేవారికి, ఇలాంటి ఇబ్బందులు పడేవారికి కూడా నేను చాలా మందికి ఒక మంచి సజెషన్ అనేది కూడా ఇస్తా ఉంటుంటాను. అదే పుట్టమన్ను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక పుట్ట గాని, ఒక మంచి పుట్ట అంటే భగవంతుని మనకి ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి మీకు తెలుసు అందులో పాముంటుంది అని మనకి ఎక్కడైనా అనిపిస్తే, లేదంటే రైతులకి చెప్పినా, లేదంటే పొలాలు మనకి పాలు తెచ్చిన వాళ్ళకి చెప్పినా సరే, లేదంటే మనం వాకింగ్‌కెళ్ళేటప్పుడు గానీ, ఎక్కడైనా సరే పుట్ట కనిపిస్తే కొంచెం పుట్ట మన్ను తెచ్చుకోండి చిన్న ప్యాకెట్‌లో. అలాగే మీరెళ్ళి చాలా మంది చేస్తున్నారు. పుట్టమన్ను తెచ్చుకోమన్నాను కదా అని చెప్పి చిన్న కర్ర పట్టుకెళ్ళి ఆ పుట్టను పొడచు, అది మహాపాపం. ఆ పక్కనే ఆ పుట్ట కిందనున్నటువంటి కొంచెం మట్టినైనా తెచ్చుకొని, మీరు రోజు కూడా ఆ పుట్టమన్నుని దండం పెట్టుకొని, ఇంట్లో కొంచెం ఆ పుట్టమన్నుని దేవుడి మూలన పెట్టుకొని, తల్లి నాగమ్మ, అమ్మ తల్లి, మా కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి వేడుకోండి. భర్త ఇంటికి త్వరగా వచ్చేటట్టు చూడు తల్లి, మా కుటుంబంలో ఎలాంటి కష్టాలు కూడా రాకుండా చూడు తల్లి, నువ్వు అలా చేసినట్లయితే నిన్నే మా ఇష్టదైవం కింద పూజించుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా నీకు చీర, గాజులు పెడతాం తల్లి అని చెప్పి మీరు మొక్కుకోండి. నేను చాలా మందికి చెప్పాను. ఇలా ఇది చాలా సక్సెస్ అయ్యింది. చాలా మంది కుటుంబాల్లో సంతోషాలొచ్చాయి. అలాగే పిల్లలు కూడా తన తండ్రుల కోసం పాపం మీరు కూడా అలా బొట్టు పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంటికొచ్చేటప్పుడు తండ్రికి ఎప్పుడైనా 2 రోజులకొచ్చినప్పుడో, 4 రోజులకొచ్చినప్పుడో ఆల్రెడీ కొంచెం పుట్టమన్ను తీసి, నాన్న ఇదిగో నాన్న ఇది పెట్టుకోండి మీ ఆరోగ్యం బావుంటదని చెవుల దగ్గర గానీ, లేదంటే కొంచెం పుట్టమన్ను తీసి కొంచెం బొట్టులాగా పెట్టండి. లేదంటే కొంచెం పుట్టమన్ను తీసి గుండెల మీద పెట్టండి. అతనిలోని ఆ నాగమ్మ తల్లి మార్పు అనేది తీసుకొస్తుంది. ఎందుకంటే ఇలాంటి వశీకరణాలకి గాని, చేతబడులు చేసిన వారికి గాని ఇదొక గొప్ప వరం ఈ పుట్టమన్నండి. ఈ పుట్టమన్ను నుంచి అద్భుతమైనటువంటి శక్తి ఆ నాగమ్మ తల్లి మహాశక్తి అన్నమాట. అమ్మవారు ఇలాంటి ఎవరైతే తయారు చేసింది మన పురాణాల్లోనే తెలుసుంది. ఇది గరుడ పురాణంలోనే మనకి తెలియజేయడం కూడా జరిగింది. ఇలా వశీకరణం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అద్భుతమైనటువంటి విరుగుడు అమ్మవారు ఎవరు అంటే నాగమ్మ తల్లి. ఈ నాగమ్మ తల్లి తాలూకా బొట్టు గాని మనం గాని పెట్టుకున్నట్లయితే మన మీద ఎలాంటి వారైనా సరే మనకి వశీకరణం చేసినా సరే అది ఫలించదు.
అలాగే ఇటు భర్తకి గాని, ఇటు పిల్లలకి గాని, ఇటు మన షాప్ దగ్గరికి వెళ్తుంటాం. మన షాప్ మీద ఎవరైనా వశీకరణం చేస్తున్నారు, మన వ్యాపారం అంతా నాశనం అయిపోవాలని చూడొస్తున్నారు అనుకునేటువంటి వారికి కొంచెం పుట్టమన్ను తీసుకెళ్ళిపోయి మన ఉదయాన్నే ఆ గుమ్మం పైన పెట్టండి. లేదు అనుకుంటే మనకి ఆ దేవుడి మూలన పెట్టి చూడండి. మన కుటుంబం మీద, మన షాప్ మీద గాని, మన కుటుంబ ఆరోగ్యం మీద గాని, మన ఫ్యామిలీ మీద గాని ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఈ వశీకరణం అనేది మన మీద జరగకుండా, మన మీద పడకుండా కూడా ఆ నాగమ్మ తల్లి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంటారు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం ఇంకా తెలుసుకుందాం. టైం సందర్భం లేకుండా మనం ఇంకా, ఎందుకంటే ఈ వశీకరణం మీద ఇంకా మనకి ఆ నాగమ్మ తల్లి మనల్ని ఎలా రక్షిస్తుంది, ఇంకా ఎలాంటి మంచి పూజ చేసుకోవాలి, నాగమ్మ తల్లిని ఎలా ప్రసన్నం చేసుకుంటే భర్త ఇంకా ఎంత వేగంగా ఇంటికొస్తాడు, తండ్రి ఎంత వేగంగా ఇంటికొస్తాడు, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అనేది కూడా చక్కటైనటువంటి వీడియోలు మళ్ళీ మనం చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కోరుతుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఎందుకంటే మనం చేసేటువంటి ఇలాంటి చాలా మంచి విషయాలు, ఎందుకంటే ఇలాగా చాలా పిల్లల కళ్ళంట కన్నీరుకు ఇబ్బంది పడుతున్నారు. భర్త ఇంటికి రాకుండా తల్లి ఇబ్బంది పడుతుంది. భర్త, అమ్మ, నాన్న, మన అక్క అవ్వచ్చు, మన చెల్లి అవ్వచ్చు, అందరూ కూడా బాధపడుతుంటారు. అరే బాబు ఇంటికి రావట్లేదురా అని చెప్పి అక్క చెప్తుంటే ఆ బాధ మనకి ఎంతో బాధగా ఉంటది. ఎంతో ఇబ్బందికరంగా ఉంటది. ఎందుకంటే ఒక మనిషి తన జీవితంలోని జరిగినంత కాలం కూడా ఎంతో సంతోషంగా ఉంటదండి. ఒక్కసారి గాని ఏదైనా మనం అనుకోనటువంటి సంఘటన గాని ఏదైనా సరే మన జీవితంలో జరిగింది అనుకుంటే మాత్రం తట్టుకోవడం అనేది చాలా కష్టం. అలాంటిది ఇలాంటి వైవాహిక జీవితం, పెళ్ళయిన తర్వాత, పిల్లలు ఉన్న తర్వాత మన కుటుంబంలో ఎలాంటి గొడవలు గాని, ఇబ్బందులు గాని, భర్త ఇంటికి రాకపోవడం గాని, వశీకరణం చేసి కుటుంబం మీద గాని, షాపు మీద గాని, మనుషుల మీద గాని తయారు చేసి మన నుంచి అవి అవతల వాళ్ళు లాక్కునేటప్పుడు కలిగేటువంటి బాధ అనేది ఉంటుంది కదా! అది ఎవ్వరు కూడా తగ్గించలేరు. అందుకే ఇలాంటి చక్కటైనటువంటి వీడియోలు ఆ తల్లి నాగమ్మ మనల్ని ఎలా రక్షిస్తుంది, ఆ తల్లి నాగమ్మ బొట్టు పెట్టుకుంటే ఎలాంటి వశీకరణం అయినా సరే మన మీద పడకుండా, ఎలాంటి వశీకరణం కూడా మన మీద జరగకుండా, మన మీద ఎలాంటి చేతబడులు చేసినా, ఎలాంటి ఇబ్బందులు పెట్టినా వాటి ఏవి కూడా మన మీద పని చేయకుండా కూడా ఆ తల్లి కాపాడుతుందని చెప్పి గరుడ పురాణంలో కంపల్సరీగా చెప్తున్నారు. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు మీకు కంటిన్యూగా నేను ఈ వశీకరణం కోసం ఒక 7, 8 వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు చూడండి. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.